హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే వచ్చింది. ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినటువంటి కార్ అండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight top end variant అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్, అదర్ స్టేట్లో అంటే ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే అండి. మీరు ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ కిందకైతే వస్తారు. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ కూడా అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఇక మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, నాలుగు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకు ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా వందకు వంద శాతం కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. మైనర్గా ఇక చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి, మనం కొనేది కొత్త కారు అయితే కాదు, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మీరు ఎవరైతే కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు మీ పేరు మీదకి ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చండి. తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. రెండు వేల పన్నెండు బండి, తక్కువ బడ్జెట్లో, సెవెన్ సీటర్ తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చాను ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Mahindra X U V five hundred W eight top end variant అండి. రెండు వేల పదకొండు నుంచి దాదాపు పదిహేను మిడిల్ దాకా కూడా డబ్ల్యూ ఎయిట్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉందండి. యాభై అరవై శాతం ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవని మైనర్గా చిన్న డెంట్ అయితే ఉంది చూడొచ్చు, కనపడి కనపడనట్టుగా. ఎటువంటి స్క్రాచెస్ కానీ లాంగ్ లుక్లో కార్ కానరాదండి, దగ్గరలో అయితే కానొస్తుంది. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక కామన్. అలాగే చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై కాదు వందకు వంద శాతం అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, అలాగే హారన్ సింగిల్ హారన్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. రెండు వేల పన్నెండు కార్ అయినా క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వందకి దాదాపుగా చూడొచ్చండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకు వంద శాతం అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది ఈ విధమైన డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది. ఒకవేళ డిక్కీ స్పేస్ని పెంచుకోవాలనుకుంటే రెండు సీట్లను కానీ ఒక సీటును కానీ ఫోల్డ్ చేసుకొని డిక్కీ స్పేస్ని పెంచుకునే అవకాశం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేజీ ఒకసారి ఈ ఇంజిన్ ఆఫ్ వచ్చేసి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పన్నెండు కారు తొంభై ఆరు వేలు తిరిగింది. First owner car, non accident car అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.